Prakasam బ్యారేజీని ఢీకొన్న బోట్లను రెండు భారీ క్రేన్లతో తొలగిస్తున్నారు. బ్యారేజీకి ప్రమాదం లేకుండా బోట్లను నదీ ప్రవాహం వైపు పంపే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. దీనికోసం ముగ్గురు గజ ఈతగాళ్లను ఇంజనీర్లు బోట్ల మీదకు పంపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మాకు Vijayawada correspondent Harish phone line అందిస్తారు. Yes Harish.
Pawan, ప్రస్తుతం Prakasam Barrage వద్ద అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లను డ్యామేజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే కౌంటర్ వెయిట్స్ ను కూడా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేసింది. అయితే ఆ కౌంటర్ వెయిట్స్ ని ఢీకొన్నటువంటి పడవలు, భారీ పడవలు, ఇసుక పడవలు అక్కడే ఉన్నాయి. ఆ ఇసుక పడవలను పూర్తి స్థాయిలో అక్కడి నుంచి తరలించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ప్రత్యేక క్రేన్లను, భారీ క్రేన్లు కూడా తెప్పించారు. క్రేన్లను తీసుకొచ్చి పడవలను అక్కడి నుంచి తరలించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఇప్పటికే చాలా సీరియస్ గా స్పందించింది.
Right
కుట్ర కోణం ఉందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభిప్రాయంతో దర్యాప్తు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన పైన ప్రభుత్వం మరింత లోతుగా దర్యాప్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రయత్నాలు చేస్తుంది.
right
అదేవిధంగా బోట్లను కూడా త్వరలోనే తరలిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. పవన్.
thank you Harish.